రిషి సార్ అలియాస్ mukesh Gowda గారు తీర్థరూప తండేవారిగా అనే మూవీలో యాక్ట్ చేస్తున్నారన్న సంగతి మనకు తెలిసిందే. షూటింగ్ బిజీ కారణంగా రిషి సార్ ఈ మధ్యన పోస్టులు కూడా పెట్టట్లేదన్న విషయం మనం కూడా అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఆయన ఏ పోస్ట్ పెట్టినా ఖచ్చితంగా మనం ఒక వీడియో రూపంలో చెప్పుకుంటూనే ఉంటాం అన్న సంగతి కూడా మనకు తెలిసిందే. సో అయితే ఈ తీర్థరూప తండేవారిగేలో ఒక్కొక్కరు కూడా ఎవరెవరు యాడ్ అవుతున్నారనే విషయాన్ని నిన్న సోషల్ మీడియాలో పోస్ట్ ద్వారా మనం వీడియో కూడా చేసుకున్నాం. అయితే రచనా ఇంద్ర గారు హీరోయిన్గా ఇందులో వస్తున్నారనే సంగతి కూడా మనం తెలుసుకున్నాం. ఇక ఈరోజు ఇంకొక చిన్న బాబు కూడా ఈ మూవీలో యాడ్ అవుతున్నాడనే విషయాన్ని ఒక పోస్ట్ రూపంలో తెలియజేశారు. అయితే ఆ అబ్బాయి ఎవరు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆర్య స్వరూప్ అనే ఒక చిన్న బాబు ఇందులో తీర్థరూప తండేవారిగాలో జాయిన్ అవుతున్నాడు. ఇందులో నిశాంత్ అనే మూవీ నేమ్తో ఇప్పుడు రాబోతున్నాడంటూ ఆ చిన్ని బాబు cute ఫోటోను కూడా పెట్టడం జరిగింది. అయితే ఆ అబ్బాయి ఏ క్యారెక్టర్లో ఉండబోతుంది అనేది ఇంకా స్టోరీ మనకు తెలియదు కాబట్టి మనకి సరైన డీటెయిల్స్ వచ్చే ఛాన్స్ లేదు.
ఇంకా
నేనైతే ఆయన రియల్ లైఫ్ స్టోరీనే తీస్తున్నారు కాబట్టి ఒకవేళ మేనల్లుడు క్యారెక్టర్కి బాబుని పెడుతున్నారేమో అని నేనైతే అనుకుంటున్నాను. ఇది అవునో కాదో నాకు తెలీదు, నేను జస్ట్ గెస్ చేస్తున్నాను అంతే. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో దానికి సంబంధించిన పిక్ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.